కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. బంగాళదుంప, క్యారెట్, బఠానీ ఉడకబెట్టేసాను కుక్కర్లో పెట్టి. ఒక టమాటా, తగినంత కారం, తగినంత సాల్ట్, సాల్ట్ మసాలా కొంచెం, కొంచెం మిరియాల పౌడర్, గరం మసాలా కొంచెం. నేను అల్లం, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ పట్టాను. ఆ పేస్టు ఒక అర స్పూను, ఒక్క ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ సైజు ఉల్లిపాయ, ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను, ఒక టమాటా, రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను. ఇవన్నీ అట్లా బఠానీకి తగినంత స్పూన్లు ఆయిల్ వేస్తాను.
సరే అత్త.
ఇందులో
హ్మ్.
టమాటా మనం ఉడకబెట్టుకోలేదు కదా, ఏంటంటే డైరెక్ట్గా వేసుకుంటున్నాం మనం టమాటా.
హ్మ్. సరే అత్త.
నేను ఉడకబెట్టలేదు టమాటా.
హ్మ్.
టమాటా మగ్గినాక కొంచెం సాల్ట్ వేస్తాను.
సరే అత్త.
ఇప్పుడు ఇది ఇలా ఉండగా ఇంకో బఠానీ అని విసిగేస్తున్నాను.
హ్మ్.
కొంచెం బఠానీ పక్క తీసుకున్నాను నేను.
హ్మ్.
నేను పైన వేస్తాను బఠానీ. ఇది మెత్తగా ఉడక నొక్కుతున్నాను.
హ్మ్. సరే అత్త. మొత్తం స్మాష్ చేసేస్తున్నావా?
మొత్తం మెత్తగా మెతిపేస్తే ఇది బఠానీ కొంచెం పైన వేస్తాను.
హ్మ్.
అందుకే కొంచెం తీసాను పక్కకి సైడ్కి.
సరే అత్త.
టమాటా మగ్గిపోయింది.
సరే అత్త.
ఇప్పుడు కారం వేస్తున్నాను.
ఓకే అత్త.
ఈ మసాలా కూడా వేసేస్తున్నాను మొత్తం.
హ్మ్. ఓకే అత్త.
కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుతాను.
హ్మ్. హ్మ్.
కొత్తిమీర, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయ వేస్తున్నాను.
ఓకే అత్త.
కొంచెం లైట్గా అయితే
హ్మ్.
ఇప్పుడు మనం బంగాళదుంప ఇవి బాగా మెదుపుకున్నాం కదా, ఇది వేస్తున్నాను.
సరే అత్త. హ్మ్.
కొంచెం వేగనిచ్చాక ఇది
హ్మ్.
వాటర్ వేస్తాను.
సరే అత్త.
ఇప్పుడు వాటర్ వేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త.
వాటర్ ఏంటంటే కొంచెం పలచగానే వేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇందాక బఠానీ ఉంచాను కదా చిన్ని, ఆ బఠానీ వేస్తున్నాను.
ఆ, సరే అత్త.
ఇప్పుడు వేసి సిమ్లో పెట్టి కొంచెం ఉడకనిస్తాను.
ఓకే అత్త. అత్త అయిపోయిందా?
ఇంకొంచెం ఉడకాలి చిన్ని, దగ్గరికి వస్తుంది.
ఓకే అత్త.
ఇంకో కొంచెం దగ్గర పడితే స్టవ్ ఆపుతాను.
ఆ,
కొంచెం దగ్గర పడాలి.
సరే అత్త. అత్త అయిపోయిందా?
ఇంకా దగ్గరగా అయిపోయింది చిన్ని. ఇప్పుడు కొత్తిమీర జల్లేసేసి స్టవ్ ఆపేస్తున్నాను.
ఉమ్, సరే అత్త. ఉమ్, ఉమ్,
ఇప్పుడు గిన్నె తీసుకుని కొంచెం నిమ్మకాయలు పిండుకొని ఉల్లిపాయలు జల్లుకుంటే చాట్ తయారైపోయింది.
సరే అత్త. ఓకే అత్త.
చాట్ తయారు చేశాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తావా?
ఓకే అత్త. బాగుంది అత్త, చాలా ఈజీగా చేస్తావు, చాలా బాగుంది నిజంగా.
ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి చేసుకున్నాం బఠానీ.
ఉమ్,
ఏంటంటే బయట ఏం అక్కర్లేదు, మన ఇంట్లో ఏమున్నాయో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో సింపుల్గా తయారు చేసుకోవచ్చు బఠానీ.
ఓకే. మీరు చూసారు కదా ఈ వీడియో, మీరు ఇలాగే ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. చాట్ ఇది పానీపూరిలోకైనా చాట్ ఇలా లేకపోతే విడిగా చాట్ చేసుకున్నా తినొచ్చు. చాలా అయితే చాలా టేస్టీగా ఉంది. అలాగే మాకు చెప్పినట్టు ఈ టిప్స్తో పాటించి చేయండి, అప్పుడే బాగా వస్తుంది. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను చేసిన ఐటెం బాగుంటే లైక్ చేయండి. మీకు అందరికీ ఈజీగా చెప్తాను కాబట్టి.